సొసైటీని బలోపేతం చేసేందుకు రైతులందరూ కృషి చేయాలని చైర్మన్ కన్నయ్య గారి హరికృష్ణారెడ్డి పిలుపునిచ్చారు. సొసైటీలో ఎరువులు అందుబాటులో ఉన్నాయని రైతులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అలాగే రైతులందరూ సకాలంలో రుణాలను చెల్లించి సొసైటీని ముందుకు తీసుకుపోవాలని కోరారు. సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలోని సొసైటీ కార్యాలయంలో డైరెక్టర్లతో కలిసి చైర్మన్ హరికృష్ణారెడ్డి సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రైతులందరూ సొసైటీని బలోపేతం చేయడానికి సహకరించాలని కోరారు. పాలకవర్గం ఏర్పాటు చేసినప్పటి నుండి ఇప్పటివరకు దాదాపు 70 నుండి 80 లక్షల వరకు దీర్ఘకాలిక రుణాలను రికవరీ చేసినట్టు తెలిపారు. రైతులందరూ పూర్తి స్థాయిలో రుణాలు చెల్లించినప్పుడే కొత్త రుణాలు పొందే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నారు. గత ప్రభుత్వంలో రుణమాఫీ రూపంలో దాదాపు 84 లక్షల రూపాయలు సొసైటీకి రావడం జరిగిందని తెలిపారు. ఇప్పటివరకు ఈ సీజన్లో స్వల్పకాలికంగా దాదాపుగా 44 లక్షల రూపాయల రుణాలను రైతులకు అందించడం జరిగిందని తెలిపారు. యాసంగిలో ధాన్యం కొనుగోలు విషయంలో రైతులకు ఎలాంటి సమస్యలు తలెత్తకుండా కృషి చేసిన సిబ్బందికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం గత 13 సంవత్సరాలుగా సొసైటీలో పనిచేసిన శంకరయ్యకు నీటిపారుదల శాఖలో ఉద్యోగం రావడంతో అతనికి వీడ్కోలు పలికి సన్మానించారు. ఈ కార్యక్రమంలో vice chairman Kurma Yadagiri, CEO Gangareddy, డైరెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పాన్గల్ సొసైటీ సర్వసభ సమావేశాన్ని తొగుటలో ఆఫీస్లో నిర్వహించుకోవడం జరిగింది. అలాగే ఈ యొక్క సొసైటీని ఏ రకంగా బలోపేతం చేద్దాం, ఏ రకంగా ముందుకు తీసుకుపోదాం అనే దాని మీద చర్చ చేయడం జరిగింది. అలాగే మా పాలకవర్గం వచ్చిన తర్వాత దాదాపు 70 నుంచి 80 లక్షల వరకు ఈ దీర్ఘకాలిక రుణాలను మనం రికవర్ చేయడం జరిగింది. అలాగే ఇంకా కూడా చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఈ తొగుట మండల రైతులు కూడా దీనికి సహకరించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే దీర్ఘకాలిక రుణాలను రికవరీ చేస్తేనే మళ్ళీ మనం దీర్ఘకాలిక రుణాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే నాబార్డ్ నుంచి కూడా మనకు సబ్సిడీ రుణాలు పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మండలంలో రైతులందరూ కూడా అర్థం చేసుకుని దయచేసి ఈ యొక్క సొసైటీని ముందుకు తీసుకుపోవడానికి ఈ రికవరీకి సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అలాగే మనకు గత ప్రభుత్వం మనకు రుణమాఫీ రూపంలో దాదాపు 84 లక్షల రూపాయలు మన సొసైటీకి రావడం జరిగింది. అలాగే 84 లక్షల రుణమాఫీలో మళ్ళీ తిరిగి రైతులకు 44 లక్షల రూపాయల వరకు తిరిగి మనం వాళ్ళకు రైతులకు రుణం స్వల్పకాలిక రుణ రూపంలో ఇవ్వడం జరిగింది.
తొగుట మండల కేంద్రంలోని పిఎసిఎస్ కాన్గల్ నందు మేము నిర్వహించిన సభ కార్యవర్గ సభ్యులందరం ప్రతి టైంకు నిర్వహించడం జరుగుతుంది. ఇదే విధంగా ఇందులో రైతులకు ఎంతో మేలు చేసే విధంగా పిఎసిఎస్ తొగుట ఈరోజు ఎంతో మంచి పేరు తెచ్చుకున్నది. దీనికి సంబంధించి మన ఎరువులు కానీ, ఇతర ఇతర ఏదైనా సామాగ్రి కానీ, లోన్లు కానీ అందుబాటులో మనం పిఎసిఎస్లో కలవు. రైతులందరూ సద్వినియోగం చేసుకొని ఈరోజు మనం పండించిన పంటను కూడా పిఎసిఎస్ అన్నిటికన్నా ముందు మన తొగుట మండల కేంద్రంలోని మన పిఎసిఎస్ కాన్గలే ముందుంది. దానికి మేము చాలా గర్విస్తున్నాము. ఎక్కడ రైతులకు ఎలాంటి లోటుపాట్లు లేకుండా మున్ముందు కూడా రైతులందరికీ ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కూడా మనందరికీ సహకరించి ఎరువులు సకాలంలో అందించినట్లయితే మరింత సేవ చేయడానికి మాకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి.